చారానా కోడికి బారానా మసాలా, మరి మీరు చేసింది కూడా చారానా కోడికి బారానా మసాలానే కదా కేటీఆర్ చేసేటువంటి స్టేట్మెంట్లు. ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిందంతా అదే. గత పదేళ్ళు పదేళ్లలో చారానా కోడికి బారానా మసాలా అని చెప్పుకుంటే బాగుంటుంది కేటీఆర్. అన్ని విధాల అర్హత ఉన్నటువంటి వారికి కొందరికే రుణమాఫీ అయింది, కొందరికి కాలేదు. నలభై లక్షల మందిలో మెజార్టీ రైతులకు నిరాశే. ముప్పై లక్షల మందిని మోసం చేసేందుకే సంబురాల. కౌలు రైతులకు ఇస్తానన్న నగదు ఎప్పుడు ఇస్తారు? కూలీలకు పన్నెండు వేల హామీ ఏమైంది? Congress ప్రభుత్వంపై బీఆర్ఎస్ విమర్శల దాడి. ముందు చేసింది సంతోషం చేయి. ఇప్పుడు నువ్వు అప్పులు చేసి వెళ్ళిపోయిన తర్వాత కూడా ముప్పై వేల ముప్పై ఒక్క వేల కోట్లు ప్రభుత్వం ఇస్తుంటే దానికి సంబరపడక వాళ్ళకి ఇస్తానన్నావు, వీళ్ళకి ఇస్తానన్నావు, అదెప్పుడు చేయలే, ఇదెప్పుడు చేయలే, ఎందుకు చేయలే, ముందు ఇచ్చింది చేయి, నువ్వేం చేసినావు చెప్పు. చారానా కోడికి బారానా మసాలా అంటే మరి మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ప్రభుత్వంలో పదేళ్ళు ఉన్నప్పుడు ఇరవై ఒక్క వేల కోట్లే కదా, చారానా కోడికి బారానా మసాలానే కదా. మరి నువ్వు ఇరవై ఒక్క వేల కోట్లు చేసి ఇప్పుడు లక్ష ఇరవై వేల కోట్లు అని చెప్పుకుంటలే, అన్నీ కలుపుకొని రైతులు అన్ని పథకాల్లో రైతులు లబ్ధి అని చెప్పుకుంటలే కేటీఆర్. నువ్వు ఇట్లనే ఉంటుంది, నువ్వు చేస్తే ఒకటి, పక్కనోడు చేస్తే ఒకటి. సో సర్కారు బడికి సంబంధించినటువంటి వ్యవహారంలో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వార్త, సర్కారు బడులపైన ప్రభుత్వం సీరియస్గానే దృష్టి పెట్టి డెవలప్మెంట్ దిశగా అడుగులు పడుతుంది.